ఏ గవర్నమెంట్ కానీ మాకు తెలియపరచలేదు. ఎందుకు మా చెంచోళ్ళని చూస్తే వీళ్ళు ఎన్ని రోజులను గింతే, వీళ్ళు చెంచోళ్ళు, వాళ్ళు ఏం తెలియపరచరు, వాళ్ళు ఉన్నది గింతే అన్నట్టు మనం వచ్చి రమ్మని చెప్పి ఆ బువ్వ లేదు, గివ్వ లేదు, ఏం లేదు. ఎక్కడెక్కడో ఉన్న చెంచోళ్ళని పిలుచుకొని వచ్చి మీటింగ్లో అని మేము ఆశపడి ఎంత బాగా వచ్చినాం. అడవులో ఉన్న చెంచోళ్ళం, మా బాధ్యత ఏంది, మా అడవులో మా సమస్య ఏంది, మేము అంత బాగా తెలియపరచుకున్న మీటింగ్లకి మా సారోళ్ళు ఉన్నారు, మా మేడోళ్ళు ఉన్నారు, మాకు భోజనాలు పెడతారు, మాకున్న సమస్యలన్నీ తీరుస్తారు. మాకున్న బాధలు, మాకున్న ఇబ్బందులు, మేము అడవిలో ఉంటాం. మాకు అంబులెన్స్ రాదు, డాక్టర్లు రారు, ఒక PO రాడు, ఒక కలెక్టర్ రాడు, మా కాడికి ఎవరు రాడు, ఏ MLA రాడు, ఎవరు రాడు మా కాడికి. ఎందుకంటే అంత దూరం వల్ల ఉండి ఇక్కడ మీటింగ్ జరుగుతుంది అంటే ఎంత బాధపడి వచ్చినాం. అంత బాధపడి వస్తే కూడా కనీసం ఒక్కసారైనా వస్తున్నాడు ఇక్కడికి. ఇక్కడ ఉన్న సారోళ్ళంతా దొంగలా లేకపోతే డైరెక్ట్ సారోళ్ళ వాళ్ళు ఈ దొంగ హస్తాలు ఎందుకు వేస్తారు? ఎందుకు చెంచోళ్ళ పేర్లు చెప్పుకొని, ఇవి చెప్పుకొని, అవి చెప్పుకొని మా పేరు దెంగి తింటున్నారు. కానీ మాకు తెలియపరచండి ఒక్క డాక్టర్ కూడా రాడు. వాడెవడే డాక్టరు, వాడెవడే పెద్ద సారు, ఒక్కసారి కూడా మాకు తెలియపరచలేరు. మా సమస్యలు ఏంది? మాకు 11 గంటల టైం అయింది, 1 గంట టైం అయింది, 2 గంటల టైం అయింది, లాస్ట్కి వస్తే 6, 4 ఏది? ఆ చదువులు వస్తాయి, ఆ చదువులు ఎందుకు చదువుతారు? తిండి కోసం చదువుతారా లేకపోతే దిగితేనే డబ్బులు సంబంధించిన చని బతారా? మాకున్న సమస్యలు ఏంది? మా చదువు లేని సమస్యలు లేని చెంచోళ్ళని పట్టుకొని మేము వచ్చినామని మాకున్న సమస్యలను క్లియర్ తెలియపరిచి, అవును చాలా బాగా వచ్చినారు.
ఇక్కడ మా దాంట్లో ఎక్కడ తిరస్కరణ లేదు. ఇక్కడ ఇలా వీళ్ళు తిరస్కరించడానికి వీళ్ళకు హక్కు ఎవరు ఇచ్చిరని మేము తెలియపరుస్తున్నాము. ఇలాంటి చేస్తే వీళ్ళపైన ST ST atrocity అధికారుల పైన కేసు కూడా నమోదు చేయడానికి మీకు హైకోర్టుకు రేపో ఎల్లుండో వెళ్తాం. ఇది మాకు పరిష్కరించకుంటే కోర్టు ఆర్డర్స్ వచ్చినాయి. కోర్టును కూడా మీరు పక్కదోవ పట్టిస్తే మేము ఇంకెవరిని ఏడుకోవాలి? అధికారులు ఏడుకోకపోయా, అక్కడ రాజకీయ నాయకులు కూడా వేడుకోపాయే. ఏమైనా ఉంటే మా జనాభా ప్రాతిపదికన చూస్తున్నారు. కానీ ఇంకా కోర్టును కూడా పక్కదోవ పడితే మీకు ఇంకేం చేయాలి? మేము అడవి పట్టుకొని ఉంటున్నాం, ఇంకా ఎవరిని పట్టుకోవాలి? అడవి అంబుని పట్టుకోవాలా? లాస్ట్ చివరికి ఏముంది మా పరిష్కారం? అంబు పట్టుకోవాలి. అంబుతోనే మా పరిష్కారం ఏందో చూపిస్తాం. ఇవన్నీ పరిష్కరించకపోతే అంబుతోనే పరిష్కారం చూపిస్తాం. ఇవి కోర్టు ఆర్డర్స్. ఇవి అన్ని సంబంధించిన కోర్టు. ఎంతసేపటికైనా మీరు పట్టా వస్తేనే భూమి చేయండి, లేకపోతే భూమి చేయకండి. ఇది సమాధానం. మా ఈ నేటి నుండి మేము మా తరం కాదు, మా నాయన వాళ్ళు పోయిండ్రు, మా తాతలు పోయిండ్రు, మా తండ్రులు కావాలంటే పురాతన శాఖ చేసి మా పూర్వీకులు పెట్టిన దేవుళ్ళు ఉన్నాయి. ఆ బొందలు కూడా అక్కడ ఉన్నాయి. బొందలు కూడా ఏ సంవత్సరం నుండి అక్కడ ఏర్పాటు చేసిండ్రో అక్కడ తొవి కూడా చూడండి. పురాతన వస్తు శాఖను కూడా అక్కడ ఏర్పాటు చేసి మేము కొత్తగా ఇక్కడ చేసుకొని ఉంటే మేము కొత్తగా వాటికి ఎప్పుడు అడుగుతలేము, ఉన్నదాన్నే కల్పించండి అని మనవి చేసుకుంటున్నాం. అధికారులను కూడా ఇంకా రిక్వెస్ట్ చేస్తున్నాం. 13వ తారీఖు జరగాల్సిన మీటింగ్ సీఎం గారి కార్యక్రమం ఉందనగా పోస్ట్ పోన్ చేశారు. 14వ తారీఖు కూడా జరగాల్సిన మీటింగ్ ఆ రోజు పోస్ట్ పోన్ చేశారు. 26వ తారీఖు మన డిప్యూటీ సీఎం గారు వస్తారంటే పోస్ట్ పోన్ చేశారు. అన్నిటికీ ఓపిక పట్టుకున్నాం. నేడు కూడా 27వ తారీఖు షెడ్యూల్ పెట్టారు. 11 గంటలకు పెడితే లోపటి పంటల గురించి వానలు తడుచుకుంటూ ఎలుగులను తప్పించుకుంటూ ఇప్పుడు పోయినా ఎలుగులు పెద్ద పులులు మధ్యలో వస్తాయి. చిన్న చిన్న పిల్లలను పెట్టుకొని వాళ్ళకి అన్నం పోలేకుండా ఇక్కడ వచ్చి తపస్సు చేస్తున్నారు. అయినా అధికారులు ఎలాంటి స్పందన లేదు. కాబట్టి స్పందన పరిష్కరించేంత వరకు మాకు వ్యక్తిగత హక్కులు, ఉమ్మడి హక్కులు మాకు కావాలి. చట్టం మీ చట్ట విధంగా చెప్తున్నాం. చట్టం కొత్తవి మాకు ఏర్పాటు చేయమని ఏనాడు కోరట్లేదు. పార్లమెంట్లో ఆమోదించిన చట్టం ప్రకారం మాకు ఇవ్వాల్సిన హక్కులు మాకు ఇవ్వండి. మా వేల జనాలు కొంత పూర్వీకులు ప్రాణత్యాగం చేసిన
అధికారులు మేమందరం కూడా, ఈవెన్ ఫారెస్ట్ ఆఫీసర్లు కూడా పెద్దపీట వేయాల్సిందే. అర్థమైందా? మీ తాతల కాలం నాటి సాగులో ఉన్న భూమి మాత్రం ఆపడానికి ఎవరికి లేదు. ఈవెన్ మన సీఎం గారు చెప్పారు, మన ఎమ్మెల్యే సార్ చెప్పారు, కలెక్టర్ గారు అంటే కోర్స్ కలెక్టర్ గారు మేమంతా ఒకటే క్యాడర్ అనుకో, డిఎఫ్ఓ గారు కూడా ఏం ఆపడు. ఎందుకు ఆపుతాడు? ఫారెస్ట్ ఆఫీసర్లు కూడా ఏం ఆపరు, మీకేం వాళ్ళు శత్రువులు కాదు. కాకపోతే వాళ్ళు అనేది ఏంటంటే పాత బాప దున్నుకోండి, ఎక్స్ట్రా వాళ్ళు ట్రెంచ్ ఎక్కడ వేసారో అక్కడికి రావద్దు అంటున్నారు. ఇప్పుడేదో కొత్తగా సాగు చేయొద్దు అంటున్నారు, అంతే కదా బాబు గారు మీరు చెప్పేది? మీ తాతల నుంచి చేసుకుని చేసుకోండి, వాళ్ళు ఫస్ట్ నుంచి అదే చెప్తున్నారు. అది కనుక ఎవరైనా ఆబ్జెక్షన్ చెప్తే నా దగ్గర రండి, అది నేను చెప్పేది.
పాతది చేసుకుంటే.